Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, రాజైన సౌలు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి కీషు, ఆప్షన్ సి ఏలీ, ఆప్షన్ డి యోబు. సరి అయిన జవాబు కీషు. అఫియకు పుట్టిన బెకోరతు కుమారుడైన సెరోరుకు జననమైన అబీయేలు కుమారుడగు కీషు అను బెన్యామీనీయుడొకడుండెను. కీషు భాగ్యవంతుడగు ఒక బెన్యామీనీయుడు. అతనికి సౌలు అను నొక కుమారుడుండెను. అతడు బహు సౌందర్యము గల యవ్వనుడు. ఇశ్రాయేలీలలో అతని పాటి సుందరుడొకడును లేడు. అతడు భుజములు మొదలుకొని పైకి ఇతరుల కంటే ఎత్తుగలవాడు. ఇది సమూయేలు మొదటి గ్రంథము 9వ అధ్యాయము 1, 2 వచనములలో వ్రాయబడి ఉన్నది.
దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. ఆయన సన్నుతింపబడునుగాక. కీర్తనల గ్రంథము 66వ అధ్యాయము 20వ వచనం. Have a nice day.